హలో అండి, హాయ్. ఈరోజు రెసిపీ వచ్చి వంకాయ టమాట ఆలుగడ్డ కర్రీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక స్టవ్ పై ఒక గిన్నె ఉంచుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత ఇందులోకి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని 2-3 నిమిషాలు ఆయిల్లో వేపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసి ఆయిల్లో ఒక 50% మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. 50% మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఆలుగడ్డ ముక్కల్ని, టమాటో ముక్కల్ని వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మరో 5 నిమిషాల తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల కారం, రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అర టీ స్పూన్ ధనియాల పొడిని, అర టీ స్పూన్ కొబ్బరి పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని వంకాయ, టమాటా, ఆలుగడ్డ ముక్కలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకొని ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, త్వరగా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ do subscribe.